Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ysr cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త డేట్ అయితే కనుక అనౌన్స్ చేయడం జరిగిందనమాట. సో ఏ తేదీని ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నారు, ఏ తేదీన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. వైస్సార్ చేయూత పథకం కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి, అంటే మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన వారికి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికీ మనకు మూడు విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇక నాలుగో విడత డబ్బులను అయితే కనుక మనకు జనవరి నెలలో అయితే కనుక జమ చేయబోతున్నారు. అంటే జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు అనమాట. సో ఈ పథకానికి సంబంధించి మనకు కొత్త డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా మళ్ళీ మనకు కొత్తగా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే కనుక మళ్ళీ జనవరి నుంచి అయితే కనుక కొత్త అప్లికేషన్లు అయితే కనుక ఓపెన్ అయితే అవడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా లబ్ధిదారులకు సంబంధించి మళ్ళీ మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అంటే ఏంటంటే కనుక మళ్ళీ మనకు ఎలిజిబుల్ లిస్ట్ ఇవ్వడము, తర్వాత వచ్చేసి అందులో ఏదైనా కనుక మిస్టేక్స్ ఉంటే కనుక మీరు రెక్టిఫై చేసుకోవడము, అంతేకాకుండా మనకి ఈ యొక్క ఈకేవైసీ చేయడం ఇవన్నీ ఉంటాయి. సో ఇప్పుడు పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారనేది చూసుకుంటే మొదట వచ్చేసి మనకు జనవరి పదో తేదీన ప్రారంభిస్తామని చెప్పారు. ఇప్పుడు కొత్త డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. జనవరి ఇరవై తొమ్మిదో తేదీన అయితే కనుక నాలుగో విడతకు సంబంధించిన డబ్బులు అయితే కనుక విడుదల చేయబోతున్నారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదో తేదీన ఈ పథకాన్ని ప్రారంభించి సో మనకు ఫిబ్రవరి పదో తేదీ వరకు, అంటే దాదాపుగా పదకొండు రోజుల పాటు అయితే కనుక పదకొండు పన్నెండు రోజుల పాటు మనకు ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. మనకు దాదాపుగా ఇరవై ఆరు లక్షల మంది మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి దాదాపుగా నాలుగు వేల తొమ్మిది వందల కోట్లను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. సో జనవరి ఇరవై తొమ్మిదో తేదీన ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి మళ్ళీ మనకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను తప్పకుండా అయితే కనుక పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.